నెల్లూరు జిల్లా రాపూరు మండలం పంగిలి గ్రామంలోని ఓ ఇంట్లో కరెంటు షార్ట్ సర్క్యూట్తో ఇల్లు దగ్ధమై ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. శుక్రవారం ఉదయం మల్లి కోటేశ్వరరావు తన ఇంట్లో ఉండగా లైట్లు, టీవీ, ఫ్రిడ్జ్ నుంచి ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలిపోయి ఇంట్లో మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలు రావడంతో అగ్ని ప్రమాదాన్ని గుర్తించిన ఇరుగు పొరుగు వారు స్పందించి తీవ్ర గాయాలతో ఉన్న కోటేశ్వరరావును రక్షించారు. షార్ట్ సర్క్యూట్తో మంటలు ఎగసిపడడంతో ఇంట్లోని వస్తువులన్నీ దగ్ధమయ్యాయి. తీవ్ర గాయాలైన కోటేశ్వరరావును మెరుగైన వైద్యం కోసం నెల్లూరు ఆసుపత్రికి తరలించారు. మంటల్లో ఇల్లు, వస్తువులు కాలిపోవడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
పంగిలి బీసీ కాలనీ మల్లి కోటయ్య అన్నంగా అతని ఇంట్లో కొనుక్కుండగా ఒక్కసారి కరెంటు విపరీతమైన మంటలు వచ్చేసి ఇల్లు కాలిపోయింది. ఆ ఇంట్లో సామాను మొత్తం భగ్సం అయిపోయినాయి. అతన్ని నెల్లూరుకి తరలించాము. అతనికి ప్రభుత్వం సహాయం చేయమని కోరుతున్నాము. 2 లక్షల ఆస్తి ఇంట్లో అన్నీ మొత్తం 2 లక్షల పైన పడబడి నష్టం జరిగిపోయింది.
పంగిలి గ్రామం బీసీ కాలనీలో ఉదయాన్నే మల్లి కోటయ్య అనే వ్యక్తి ఇంట్లో పనుకొని నిద్రపోతున్న సమయంలో ఆ ఇంట్లో ఒక్కసారిగా కరెంటు ప్రాబ్లం అయ్యి మంటలు ఎత్తుకున్నాయి. అందువల్ల అతని ఒళ్ళు, ఇంట్లో వస్తువులు ఉన్న ఏమేమి అన్నీ మొత్తం ఒక 2 లక్షలకు సంబంధించిన వస్తువులు మొత్తం అన్నీ కాలిపోయినాయి. దయచేసి ప్రభుత్వం వాళ్ళు గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.